ఇలాంటి రైతులకి పనిచేసే కంపెనీలు ఉన్నాయంటే రైతులు ఎంతవరకైనా పెట్టుకుంటారు. ఇది వచ్చేసి 100 గ్రాము, 50 గ్రాములు వచ్చేసి 180 రూపాయలు, 200 గ్రాములు వచ్చి, 100 గ్రాములు వచ్చేసి 250 రూపాయలు. నమస్తే రైతన్న, ఈ మందు వచ్చేసి ముక్కిడిగాళ్ళకి పనిచేస్తుందంట. ఇది లాస్ట్ ఇయర్ మా అన్న మోహన్ రెడ్డి అన్న మన రైతన్న వేసిండే, ఒక్క ముక్కిడిగాడు కూడా కొట్టలేదంట. లేకుంటే మొలిచిన మొలక మొలిచినట్లు కొడుతుండే, రైతులకు చాలా ఇబ్బందిగా ఉంటుండే. ఈసారి ఇది మందు కనిపెట్టినాడు. ఈ మందు కనిపెట్టిన వాళ్ళకి శతకోటి వందనాలు, ఎందుకంటే రైతులు ఇబ్బంది లేకుండా. కాబట్టి ఈ సంవత్సరం మేము ఇది కూడా తెచ్చి కలుపుతున్నాము. ముక్కిడియాలు కొడతాయి లేదో ఒకసారి చూద్దాము. కొట్టవని అన్న భరోసా ఇచ్చిన దానికి తీసుకొచ్చిన. ఇలా కింద పోసి కందల్ని ఇట్లా డ్రాప్స్ చేసి కలపాలంట. కలుపుకొని ఇత్తన శుద్ధి చేయాలంట. ఇత్తన శుద్ధి చేస్తే ముక్కుడిగాయలు కొట్టవు. ఓకే, ఇది ఏ కంపెనీ తెలియదు కానీ మన విజయ్ స్టోర్, డోన్ విజయ్ స్టోర్లో దొరుకుతుంది. అందరూ తెచ్చుకొని రైతులు మంచి ఉపయోగానికి పనికొస్తుంది కాబట్టి రైతులంతా బాగుపడాలని ఆశిస్తున్నా.